నెల్లూరు నగరంలోని వైయస్సార్సీపి జిల్లా పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్టీయూసీ జిల్లా అధ్యక్షుడు జయకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో పార్టీ నియోజకవర్గ సమన్వయకర్తలు మేరుగు మురళీధర్, మేకపాటి విక్రమ్ రెడ్డి, కిలివేటి సంజీవయ్య, ఆనం విజయ్ కుమార్ రెడ్డి, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ బొమ్మిరెడ్డి రాఘవేంద్రరెడ్డి చేతుల మీదుగా ప్రపంచ కార్మిక దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మొదట వైఎస్ఆర్టీయూసీ జెండా ఆవిష్కరించి మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన అనంతరం కేక్ కట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీ ఎత్తున పాల్గొన్నారు.
మళ్ళీ కొడుతుంది ముందు వాయిస్.
అభివృద్ధి చేయటం జరిగింది. పేద ప్రజల కోసం నిలబడటం జరిగింది. వాళ్ళ కోసమే పథకాలను రూపొందించడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి గారి అండతోనే వారి ఆశయాలను కూడా మేము సాధించడానికి ఈ రోజు అందరం కూడా ఈనాడు ఇక్కడికి రావటం జరిగింది. మేమందరం కూడా కార్మిక లోకానికి మద్దతు తెలుపుతూ వారందరి పట్ల, వారి కుటుంబాల పట్ల మేము ఎంతో ఆదరాభిమానాలతో వాళ్ళకి అండగా నిలుస్తామని చెప్పి మనవి చేస్తూ ప్రతి ఒక్కరికి కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జై జగన్, జై జగన్, జై జగన్, వర్ధిల్లాలి జగన్ నాయకత్వం.
ఎంతో అభివృద్ధి చేయటం జరిగింది. పేద ప్రజల కోసం నిలబడటం జరిగింది.